Hi guys, welcome back to my channel. మన mega power star Ram Charan గారి అభిమానులకు బ్యాడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఇదైతే నిజంగా చాలా అంటే చాలా డిసప్పాయింట్ కలుగజేసే అప్డేట్ ఇది. సో అప్డేట్ ఏంటిది అనేది ఈ వీడియోలో మీకు క్లియర్ గా క్లుప్తంగా వివరించడానికి ప్రయత్నిస్తాను గైస్. వీడియో మాత్రం ఇక్కడ స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నించండి. అయితే ఇప్పుడు PEDDI మూవీపై వస్తున్న అప్డేట్ అండ్ అలాగే డిసప్పాయింట్, ఈ బ్యాడ్ న్యూస్ పై నిజం ఎంత అబద్ధం ఎంత, అసలు ఈ అప్డేట్ లో నిజముందా లేదా అనేది కూడా ఈ వీడియోలో మీకు క్లియర్ గా క్లుప్తంగా వివరించడానికి ప్రయత్నిస్తాను గైస్. వీడియో మాత్రం ఇక్కడ స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నించండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ అలాగే ఈ మధ్యన హైప్ అనేది ఒకటి వచ్చింది కదా, సో దయచేసి ఈ వీడియో మరో మెగా అభిమానికి చేరాలంటే కంపల్సరీగా హైప్ బటన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. So let's start the video. First of all, మన mega power star Ram Charan గారు తన ప్రీవియస్ మూవీస్ ట్రిపుల్ ఆర్ తర్వాత చూసుకుంటే ఆచార్య అండ్ అలాగే గేమ్ చేంజర్ మూవీతో మన మెగా అభిమానులను చాలా అంటే చాలా డిసప్పాయింట్ కలుగజేశారని చెప్పొచ్చు. సో అనుకున్నంత స్థాయిలో సినిమాలు అయితే విజయాన్ని అందుకోలేకపోయాయి. సో ఏదైతే ఏముంది, కంపల్సరీగా సినిమా ఇండస్ట్రీలో హిట్లు ఫ్లాప్లు అనేది చాలా సాధారణం. సో మరో కంబ్యాక్ మూవీ ఎప్పుడెప్పుడు వస్తుందిరా అయ్యా, మెగా అభిమానుల ఆకలి ఎప్పుడెప్పుడు తీరుద్రా అయ్యా అని చెప్పి మెగా అభిమానులు అయితే వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు, మంచి ఆకలి మీద ఉన్నారని చెప్పొచ్చు. సో కొద్దో గొప్ప మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అయితే హరిహర వీరమల్లుతో అనుకున్నంత స్థాయిలో ఆకలి తీర్చకపోయినా సరే ఆ తర్వాత వచ్చిన ఓజీ మూవీతో మన మెగా అభిమానుల ఆకలిని మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అయితే తీర్చేశారు. ఇక మన మెగా పవర్ స్టార్ గారి వంతు ఈసారి PEDDI మూవీతో మరోసారి మెగా అభిమానుల ఆకలిని తీర్చే వంతు మన mega power star Ram Charan గారి దగ్గరికి వచ్చింది. సో ఈసారి ఖచ్చితంగా PEDDI మూవీతో పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ కొట్టాలి అనే కసితో అయితే ఉన్నారు. ఖచ్చితంగా ఈసారి PEDDI మూవీతో గట్టి కంబ్యాక్ ఇవ్వాలి అని చెప్పి ఎంతో కసిగా ఈ సినిమాని అయితే తీయడం జరుగుతుంది. సో డైరెక్టర్ అయిన buchibabusana కూడా ఈ సినిమా గురించి ఆల్మోస్ట్ దాదాపుగా ఐదేళ్లుగా వెయిట్ చేస్తున్నారు. అది కూడా మన mega power star Ram Charan గారితోనే తీయాలి, ఆయనతోనే తీయాలి, ఆయనకి పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ అందించాలని చెప్పి ఎంతో పర్ఫెక్ట్ గా ఎలాంటి మిస్టేక్స్ లేకుండా, ఎలాంటి తప్పులు లేకుండా కథ కానివ్వండి, కథ నుంచి లుక్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా ఎంతో జాగ్రత్తగా చూసుకొని ఈ సినిమాని అయితే తెరకెక్కించడం జరుగుతుంది. ఆల్మోస్ట్ సినిమా షూటింగ్ అయితే లాస్ట్ స్టేజ్ అయితే రావడం జరిగింది. ఈ సినిమా మార్చ్ ఇరవై ఏడో తారీఖు రెండు వేల ఇరవై ఆరున మన ముందుకైతే రాబోతుంది. అయితే ఇప్పుడు ఇదే రిలీజ్ డేట్ పైనే ఇప్పుడు సోషల్ మీడియాలో వార్తలు అయితే వినిపిస్తున్నాయి. సో PEDDI మూవీ మార్చ్ ఇరవై ఏడో తారీఖు రెండు వేల ఇరవై ఆరున రిలీజ్ కావడం లేదంట. ఎస్, ఇప్పుడు ఇదే వార్త సోషల్ మీడియాలో అయితే వార్తలు అయితే వినిపిస్తున్నాయి గైస్. నెక్స్ట్ లెవెల్లో అయితే వైరల్ అవ్వడం జరుగుతుంది. PEDDI మూవీ వాయిదా పడడానికి గల కారణం కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో ఇదే అని చెప్పి వార్తలు అయితే వినిపిస్తున్నాయి. సో PEDDI మూవీ వాయిదా పడడానికి గల రీజన్ ఏంటిది అయ్యా అంటే, సో toxic మన యష్ కేజీఎఫ్ కేజీఎఫ్ టూ తర్వాత మన రాక్ యష్ రాక్ స్టార్ యష్ గారు నటిస్తున్న toxic మూవీ మార్చ్ పంతొమ్మిదో తారీఖున రిలీజ్ అవడం జరుగుతుంది. సో ఈ విషయం మన అందరికీ తెలిసిందే. సినిమా షూటింగ్ స్టార్ట్ అయినప్పుడే మార్చ్ పంతొమ్మిదో తారీఖున toxic సినిమా రిలీజ్ అవుతుందని చెప్పి వాళ్ళైతే అఫీషియల్ గానే రిలీజ్ చేయడం జరిగింది.
సో ఈ విషయం తెలిసిన తర్వాతే PEDDI మూవీ మార్చ్ ఇరవై ఏడో తారీఖున వస్తుందని చెప్పి వాళ్ళు కూడా అఫీషియల్ గా అనౌన్స్ చేయడం జరిగింది. అండ్ then ఆ తర్వాత మరో రీజన్, హిందీ మూవీ నుంచి రణబీర్ సింగ్ గారు నటించిన దురంధర్ మూవీ బాలీవుడ్ లో బ్లాక్ బస్టర్ టాక్ తో ఆల్మోస్ట్ ఎనిమిది వందల యాభై కోట్ల వరకు రాబట్టింది. అండ్ అలాగే ఇప్పటికీ సక్సెస్ఫుల్ గా రన్ అవుతుంది. ఆల్మోస్ట్ వెయ్యి కోట్ల మార్క్ ని టచ్ చేసే దిశగా రణబీర్ సింగ్ దురంధర్ మూవీ అయితే నెక్స్ట్ లెవెల్లో సౌండ్ ఇస్తుంది బాలీవుడ్ లో. సో దీనికి దురంధర్ మూవీకి పార్ట్ టూ కూడా ఉండబోతుంది. అది కూడా మార్చ్ పంతొమ్మిదో తారీఖున కూడా రిలీజ్ అవుతుందని చెప్పి వాళ్ళు అఫీషియల్ గా అనౌన్స్ చేయడం జరిగింది. సో మార్చ్ పంతొమ్మిదో తారీఖున toxic అండ్ అలాగే బాలీవుడ్ మూవీ dhurandher two, ఈ రెండు మూవీస్ కూడా ఒకే రోజున రిలీజ్ కాబోతున్నాయి. అండ్ then ఆ తర్వాత ఈ రెండు మూవీస్ కి పోటీ ఉండాలి కదా. ఆ తర్వాత పది రోజుల తర్వాత మార్చ్ పంతొమ్మిది అంటే ఆల్మోస్ట్ నెక్స్ట్ వీక్ మార్చ్ ఇరవై ఏడో తారీఖున PEDDI మూవీ ఉంది. సో PEDDI మూవీ ఈ రెండు సినిమాలతో పోటీ పడకుండా సేఫ్ సైడ్ కి వెళ్ళిపోతుందని చెప్పి, అండ్ అలాగే మరి కొంతమంది ఉంటారు కదా భయపడి PEDDI మూవీని పోస్ట్ పోన్ చేయాలనే ఆలోచనలో ఉన్నారని చెప్పి చాలా ట్రోలింగ్స్, చాలా నెగిటివ్ గా, చాలా అంటే చాలా నెగిటివిటీ అయితే స్ప్రెడ్ చేస్తున్నారు ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా. సో ఈ రెండు సినిమాలకు భయపడి మన mega power star Ram Charan గారు PEDDI మూవీని వాయిదా వేసే ఆలోచనలో ఉన్నారని చెప్పి వార్తలు అయితే వినిపిస్తున్నాయి. సో ఇదంతా ట్రాష్, దీంట్లో ఎలాంటి వాస్తవం లేదు, ఎవ్వరు కూడా నమ్మకండి, ఇదంతా ట్రాష్. మన PEDDI మూవీ అనుకున్న టయానికి వాళ్ళు ముందుగా అనౌన్స్ చేసిన టైంకే హండ్రెడ్ కి టూ హండ్రెడ్ పర్సెంట్ మార్చ్ ఇరవై ఏడో తారీఖున మన ముందుకైతే రాబోతుంది. సో ఇదైతే ఫిక్స్. toxic వచ్చినా, దురంధర్ వచ్చినా, ఏ సినిమా మరొకటి మరొకటి ఏ సినిమా వచ్చినా సరే తగ్గేదే లేదు, అసలు వెనకడుగు వేసే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా సినిమాపై వాళ్ళు హండ్రెడ్ కి టూ హండ్రెడ్ పర్సెంట్ కంటెంట్ మీద నమ్మకంతో ఉన్నారు. ఈసారి మన mega power star Ram Charan గారు మతిపోయే బ్లాక్ బస్టర్ బాక్స్ ఆఫీస్ ఊచ కోత కోసే సినిమాని మనం ముందుకైతే తీసుకురాబోతున్నారు. అండ్ అలాగే మెగా అభిమానుల ఆకలి కూడా తీరబోతుంది ఈ సినిమాతో. ఖచ్చితంగా మెగా అభిమానులు ఈ సినిమాతో నెక్స్ట్ లెవెల్లో సెలబ్రేషన్ చేసుకుంటారు. ఆల్మోస్ట్ ఈ సినిమా అయితే కంపల్సరీ ఆల్మోస్ట్ ఇప్పటి వరకు వినిపిస్తున్న వార్తల ప్రకారం PEDDI movie next level content తో వస్తుంది స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్ లో. సో ఈ సినిమాలో వేరే లెవెల్ యాక్షన్ బ్లాక్ ఉండబోతున్నాయంట. మెయిన్ గా ఈ సినిమాకి క్లైమాక్స్ అయితే వన్ ఆఫ్ the highlight గా నిలిచిపోతుందని చెప్పి వార్తలు అయితే వినిపిస్తున్నాయి గైస్. సో ఇన్ని పాజిటివ్ థింగ్స్ పెట్టుకొని అండ్ అలాగే సినిమాపై బజ్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఏర్పడిపోయింది. సో ఇంత బజ్ ఏర్పడుకున్న ఏర్పరచుకున్న ఈ సినిమా వెనకడుగు వేస్తుందని ఎలా అనుకున్నారబ్బా? వన్ వీక్ గ్యాప్ ఉంది రెండు సినిమాలకు, దురంధర్ అండ్ అలాగే toxic రెండు ఒకే రోజున రిలీజ్ అవుతుంది. అయితే గీతే టాక్సికో లేదా dhurandhar two no post phone చేసుకోవాలి, కానీ ఎప్పుడో వన్ వీక్ తర్వాత రాబోయే PEDDI మూవీ బ్యాక్ స్టెప్ వేస్తుందని ఎలా ప్రచారం చేస్తారు? దీంట్లో ఎలాంటి వాస్తవం లేదు. సో భయపడాల్సిన అవసరం లేదు. మన mega power star Ram Charan గారు అనుకున్న టయానికి వాళ్ళు ముందుగా అనౌన్స్ చేసిన టయానికి రాబోతున్నారు, వచ్చి బ్లాక్ బస్టర్ కొడుతున్నాము. సో ఇదైతే ఫిక్స్, దీంట్లో మాత్రం ఎలాంటి వాస్తవం లేదు. సో మీరు భయపడాల్సిన అవసరం లేదు, మెగా అభిమానులు భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు సోషల్ మీడియాలో వార్తలు అన్ని కూడా ట్రాష్, ఓన్లీ ఫాల్స్ ఇవన్నీ, దీంట్లో ఎలాంటి వాస్తవం లేదు. సో ఇది గైస్ ఓవరాల్ గా PEDDI మూవీపై మీకున్న ఎక్స్పెక్టేషన్ ఏంటిది అండ్ అలాగే PEDDI మూవీ గురించి మీరు ఏమనుకుంటున్నారు? ఈ సినిమా పోస్ట్ పోన్ అవుతుందని అనుకుంటున్నారా లేదా అనుకున్న టయానికి మార్చి ఏడు తారీఖున వస్తుందని అనుకుంటున్నారా కూడా కామెంట్ చేయండి. కంపల్సరీగా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇది గైస్ ఓవరాల్ గా మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్ అయితే మీ ముందుకు వస్తాను. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.